నమస్కారం ప్రజలారా. మన ఆంధ్ర రాష్ట్రంలో గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక విషయం ఏంటంటే, అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు ఏదో చెప్పారని చెప్పి వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటే వాళ్ళు పెట్టినటువంటి డిస్ప్లే చేసినటువంటి నెంబర్కి ఏ టైంలో ఫోన్ చేయాలా, ఏ టైంలో ఫోన్ చేయకూడదు అనేది కూడా తెలియకుండా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళనే విమర్శ చేస్తున్నారు. ఎవరిని? అలేఖ్య చిట్టి పికిల్స్ ఎవరైతే వాళ్ళు అమ్ముతూ ఉన్నారో వాళ్ళని మాత్రమే ఈ విధంగా మీరు మాట్లాడవచ్చా, ఈ విధంగా ఎట్లా మాట్లాడతారు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు అందరూ కూడా. అసలు వాళ్ళు ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది, అసలు వాళ్ళు దేనికైతే ఆ విధంగా రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది ఏందనేది మనం వీడియోలో చర్చిద్దాం. అసలు విషయం ఏంటంటే, మొట్టమొదటగా వాళ్ళ తండ్రి గారు చనిపోయినటువంటి మాట కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. అసలు విషయం ఏంటంటే, వాళ్ళు తండ్రిని కోల్పోయి ఏదో ఉపాధి కోసం ఆ అలేఖ్య చిట్టి పికిల్స్ అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. వాళ్ళు కొద్దిగా రేట్లు ఎక్కువ పెట్టినారు అని అంటే రేట్లు వాళ్ళ ప్రోడక్ట్ అట్టు ఉంటుంది, రేట్లు ఎక్కువే పెట్టుంటారు. సరే, ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది అది పనిగా వాళ్ళకు ఏ విధంగా ఇప్పుడు వాళ్ళు ముగ్గురు ఆడపిల్లలు చూసేదానికి చక్కగా ఉన్నారు. వాళ్ళు ఏ విధంగా మగవాళ్ళందరికీ వాళ్ళకు ఫోన్లు కొంతమంది మాత్రమే అంటున్నా, కొంతమంది చిత్తకార్తె కుక్కలనే అంటున్నా, నేను అందరిని అనడంలే. కొంతమంది వాళ్ళకు ఏ టైంలో ఫోన్ చేసి ఏ విధంగా మాట్లాడినారో కూడా నా దగ్గర ఉన్న ఆధారాలు వాళ్ళు పంపించినట్టు. వాళ్ళు ఏ విధంగా బాధపడినారో, వాళ్ళు ఏ విధంగా నేను ఇంకా నా వీడియోలో చూసే అది చూసే వాళ్ళకు నాకు ఎంత చండాలంగా ఉంటుందంటే అంత చండాలంగా ఉంటుంది కాబట్టి నేను చూపించలేకపోతున్నా. వాళ్ళు మాట్లాడినటువంటి మాట, వాళ్ళు వీడియోలు ఏ విధంగా, వాళ్ళ ఫోటోలు ఏ విధంగా, వాళ్ళు న్యూ ఫోటోల్నే వాళ్ళ మహిళలకు ఏ విధంగా పంపించారా, ఎందుకు పంపించాల్సి వచ్చింది? పచ్చళ్ళు నువ్వు కొనాలంటే కొను, లేకంటే దొబ్బేయి, అవసరం లేదు. నువ్వు ఎందుకో వాళ్ళని ఏ విధంగా చిత్రహింసలు పెట్టాలని, వాళ్ళని ఏదో చేయాలని ఏదో ఎందుకు ఊరికే. గతంలో కూడా మనం చూసుకుంటే ఈ అమ్మాయిని కొంతమంది నీ రేట్ ఎంత అని ఒకడు అడగడం జరిగింది, ఇంకొకడు ఇంకొక రకంగా అడిగినాడు. అప్పుడు అడిగినప్పుడు ఏమనిందో ఆ అమ్మాయి, మీ చెల్లి మీ ఇంట్లో వాళ్ళ రేట్ ఎంతో చెప్పురా, చెప్పు తీసుకొని కొడతానని చెప్పి ఈ విధంగా గతంలో కూడా రియాక్ట్ అయింది. ఆ రోజు ఎవరు కూడా బయటకు వచ్చి మాట్లాడలా. ఈరోజు ఆవిడ మాట్లాడినటువంటి ఆ అమ్మాయి మాట్లాడిన భాష, ఆ అమ్మాయి చేసిన దానికే ఈరోజు అంతా ఇదిగా అన్ని మీడియా ఛానల్స్ అన్నీ కూడా ఇదిగా చేస్తూ ఉన్నారు. సో నేనేం చెప్తానంటే, మంచి ఎప్పుడు కూడా ఆ అమ్మాయి మీద ఏ విధంగా కామెంట్స్, ఆ అమ్మాయిని ఏ విధంగా మాట్లాడుతున్నారో, ఆ అమ్మాయిని ఏ విధంగా ఇది చేస్తున్నారు అనేది అది ఎవడికి కనపడలా. కేవలం ఈరోజు ఆ అమ్మాయి మాట్లాడిన మాటలే రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి, మన తెలుగు వాళ్ళకందరికీ కూడా కనపడతా ఉన్నాయని నేను తెలియజేస్తా ఉన్నా. సరే, అందులో భాగంగానే వీళ్ళు కూడా కొద్దిగా మహిళలు, మీరు కూడా కొద్దిగా సంస్కారంగా ఉండండి అమ్మా అని చెప్తున్నా. ఎవరైతే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ సేల్ చేసే వాళ్ళు ఉన్నారో ముగ్గురు, వాళ్ళకి నేనేం చెప్తున్నా అంటే మీరు కూడా కొద్దిగా సాంప్రదాయంగా ఉండేటువంటి బట్టలు వేసుకోండి, మీరు సాంప్రదాయమైనటువంటి పనులు చేయండి, సాంప్రదాయంగా మీరు ఉండండి అని వీళ్ళకు చెప్తున్నా నేను. ఇకపోతే మీడియా ఇప్పుడు ఎవరు పట్టినా కూడా సోషల్ మీడియాలో ఇంక ఏం ఇప్పుడు ఎవరి చేతిలో పట్టినా స్మార్ట్ ఫోన్ ఉండాది. ఈ రీల్స్ అయితే ఇంక తోచా ఉండేదే పని, పైకి స్క్రోల్ చేస్తానే ఉంటారు. సో నీకు నచ్చిన నీ మైండ్లో ఏం రన్ అవుతుందో అది నువ్వు కామెంట్ పెడతావు, ఇంకొకటికి ఏం రన్ అవుతుందో అది కామెంట్లో పెడతాడు, ఇంకొక ఆవిడకి ఏదన్నా మైండ్లో రన్ అవుతూ ఉంటే వాళ్ళు పెడతారు. ఇట్లా రకరకాలైనటువంటి ఈ పెట్టి ఇంకా కొంతమంది అయితే యూట్యూబర్లు, కొంతమంది మెయిన్ స్ట్రీమ్ మీడియా ఛానళ్ళు అయితే ఏది ఒక ఇంత విషయం జరిగినా కూడా దాన్ని కొంతమంది దగ్గరికి పోయి ఇంకా దాన్ని ఏదో దాన్ని ఇంటర్వ్యూలు పెట్టడం, దాని మీద డిబేట్లు పెట్టడం, ఈ విధంగా కూడా జరుగుతుంది. కానీ నేనేం చెప్తాను అంటే మీరు చేయండి, ఎంతవరకు ఎదుటివాడిని బాధ పెట్టకుండా ఉండేంతవరకు మీ విమర్శలు చేయండి, మీరు ఏమైనా కూడా చేయండి. ఇకపోతే ఇంకొకటి ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ అని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నా, ఈ టైం నుంచి ఈ టైం వరకు మీరు ఫోన్ చేయండి, ఎంక్వైరీ కానీ పెట్టుకోండి. ఎందుకు పెట్టుకోవాలా మీరు? ఇప్పుడు మాకిన్ని ఫోన్స్ వచ్చాయండి, మాకిన్ని ఫోన్స్ వచ్చాయని చెప్పి మాకు మెసేజ్లు పంపించేదాని బదులు మాకు ఈ విధంగా న్యూడ్ ఫొటోస్ పంపిస్తున్నారు, న్యూడ్ వీడియో కాల్ చేస్తారు, మాకు ఈ మాదిరి చేస్తున్నారని ఆ విధంగా మీరు చెప్పకుండా మీరు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఎంక్వైరీ టైమా, లేకంటే మేము ఈ టైం దాకా మేము మీకు టైం ఇస్తామనా ఇటాటి చెప్పండి. మీరు ఆ టైమింగ్స్ పెట్టుకోండి, ఆ టైమింగ్స్ పెట్టుకొని ఆ టైం ప్రకారం ఫాలో అవ్వండి అని చెప్పి మీకు ఎవరైతే ఫాలోవర్స్ ఉంటారో, ఎవరైతే మీ కస్టమర్స్ ఉంటారో, ఎవరైతే మీకు ఇది ఉంటారో వాళ్ళకి చెప్పుకోండి. అది బెస్ట్ కదా. మీరు ఇబ్బంది పడరు, ఎదుటోడు ఇబ్బంది పడరు. మరి రాష్ట్రంలో ఎవడైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారో వీళ్ళందరికీ ఇదేం ఎంటర్టైన్మెంటా? మీరేదో మాట్లాడటం, దాన్ని మీడియా వాళ్ళు తీయటం, దాన్ని ఇంకా విమర్శలు చేయటం, ఇంకొంతమంది యూట్యూబర్లు మాట్లాడటం, ఎందుకు ఈ పంచాయతీ అంతా ఉండదు కదా. సో మీరు తండ్రిని కోల్పోయినటువంటి మాట వాస్తవం. మీ కుటుంబంలో ఎన్నో సమస్యలు ఉంటాయి. మీ ప్రోడక్ట్కి మంచి ఉండదా చెడ్డు ఉండదా అనేది మార్కెట్లో తెలుస్తుంది. మీలో అంతా మీరు కరెక్ట్గా ఉండారనే నేనైతే అనుకుంటా ఉండా. సో ఎనీహో ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా నేనేం తెలియజేస్తున్నానంటే వీళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి మాట వాస్తవం. మరి వీళ్ళు అదే మాదిరిగా రియాక్ట్ అయింది కూడా వాస్తవమే. సో మీరు టైమింగ్స్ పెట్టుకోండి, ఆ టైమింగ్స్ ప్రకారం మీ వ్యాపారాలు చేసుకోండి. ఏమి ఇప్పుడు కిరాణా కొట్లు ఉన్నాయి, లేదు ఇంకొకటి ఉండా, సూపర్ మార్కెట్లు ఉన్నాయి, 24 అవర్స్ ఆన్లో ఉండవు కదా. ఈ టైం నుంచి ఈ టైం, ఈ టైం నుంచి ఈ టైం వరకు అనేది ఉంటుంది కదా. మీరు కూడా ఈ టైం నుంచి ఈ టైం వరకే మేము ఆ కాల్స్ లిఫ్ట్ చేస్తామనో, లేదంటే మీ ఆర్డర్ని మేము తీసుకుంటామనో ఇట్లా పెట్టుకోండి, ఇట్లా పెట్టుకొని చేసుకోండి అని తెలియజేసుకుంటుమా. మీరు కూడా కొద్దిగా సాంప్రదాయమైనటువంటి బట్టలు వేసుకొని మనం తెలుగు వాళ్ళం అనేది కొద్దిగా గుర్తుపెట్టుకోండి. మనమేమి ఏ లండనో ఏ అమెరికా నుంచో దిగలేదు. సాంప్రదాయమైనటువంటి బట్టలు, సాంప్రదాయమైనటువంటి మాట, సాంప్రదాయమైనటువంటి తీరుతో మీరు కూడా ముందుకు పోవాలా, మీ వ్యాపారం కూడా మంచిగా ముందుకు పోవాలని కోరుకుంటూ నమస్కారం.